Praise the Lord. ఈరోజు వాక్య భాగంలోకి వెళ్దాము. దేవుడు నీకు ఇచ్చిన అధికారం ఏంటో వాక్యం నుండి చూద్దాము. మొదటిగా ఆదికాండము మొదటి అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఎనిమిది వచనాలు మనం చూసినట్లయితే, దేవుడు నరుని తన స్వారూపమందు సృజించి సమస్త భూమిని లోపర్చుకొని ప్రతి జీవిని ఏలు అధికారమును నరునికి ఆయన అనుగ్రహించినట్లుగా మనం చూస్తాము. మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం మనం చూసినట్లయితే, భూమి మీద మీరు వేటిని బంధింతురో అవి ఆయన రాజ్యమందు బంధింపబడతాయని, వేటిని విప్పుతారో అవి పరలోకమందు విప్పబడతాయని రాయబడి ఉన్నట్లుగా మనం చూస్తాము. మార్కు సువార్త పదహారవ అధ్యాయము పదిహేడవ వచనము, నమ్మిన వారి వలన ఈ సూచక క్రియలు కనబడును, అవేవనగా నా నామమున దయ్యములను వెళ్ళగొట్టుదురు, క్రొత్త భాషలు మాట్లాడుదురు, పాములను ఎత్తిపట్టుకొందురు, మరణకరమైన దేది త్రాగినను అది మీకు హాని చేయదు, రోగులను స్వస్థపరచుదురు. లూకా సువార్త తొమ్మిదో అధ్యాయం ఒకటో వచనము, అలాగే పదవ అధ్యాయము పంతొమ్మిదో వచనం మనం చూసినట్లయితే, ఈ వచనాల్లో క్రీస్తు తన శిష్యులను ఆయన నామమున రోగులను స్వస్థపరచు శక్తిని, అలాగే సమస్తమైన దయ్యముల మీద శక్తిని, అధికారమును అనుగ్రహించినట్లుగా మనం చూస్తాము. ఏదియును వారికి ఎంత మాత్రము హాని చేయదని ఆయన సెలవిచ్చినట్లుగా మనం చూస్తాము. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనము, ఆయన చేయు క్రియలు ఆయన యందు విశ్వాసముంచువాడును చేయునని, అలాగే అంతకంటే గొప్పగా చేయునని యేసుప్రభు వారు చెప్పినట్లుగా మనం చూస్తాము. చివరగా యాకోబు నాలుగవ అధ్యాయము ఏడవ వచనము, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును అన్న మాటను మనం చూస్తాము. చదవబడిన వచనముల నుండి నీవు గ్రహించాల్సింది ఏంటంటే, దేవుడు నీకు ఇచ్చిన గొప్ప ఆధిక్యత ఈ సృష్టి మీద, అలాగే శత్రుబలం మీద ఆయన నామ అధికారం బట్టి సమస్తమైన దయ్యములు లోపరుచుకునే శక్తిని నీకు అనుగ్రహించారు. ఆయన యందు నీవు విశ్వసించినట్లయితే ఆయన ఈ లోకానికి వచ్చి తలపెట్టిన కార్యముల కంటే మరి గొప్ప కార్యములను నీవు చేస్తావు. ఆయన నామమందు ప్రార్థించినప్పుడు సమస్తమైన కీడు నుండి, బలహీనత నుండి, సాతాను నీ జీవితంలో కలుగజేసిన సమస్త తెగుల నుండి నీ విడుదల పొందుతావు. జ్ఞాపకముంచుకో, సాతానికి నీ మీద అధికారము లేదు. నిన్ను సృజించిన నీ దేవునికి మాత్రమే నీ పట్ల అధికారం ఉంది. ఆయన స్వారూప్యములో నీవు నిర్మింపబడి ఆయన నామ అధికారము నీకు అనుగ్రహింపబడింది. ఈ అధికారాన్ని నీవు ఉపయోగిస్తున్నావా, లేదా సాతానికి భయపడి నీ జీవితం పైన ఆధిక్యతను నీవు వాడికి ఇస్తున్నావా? దేవుడు నీకు సాతాను పైన సమస్త దయ్యముల మీదను నీకు అధికారం ఇచ్చారు. గనుకనే ఆ అధికారాన్ని నీవు ఉపయోగించకుండా దుష్టుడు నిన్ను మోసగిస్తూ, నిన్ను దూషణకు గురి చేస్తూ, నీ జీవితం మీద నీకు నిరాశ కలుగజేస్తూ అనేక రకములైన పరిస్థితులలో నిన్ను పెడుతూ ఉంటాడు.
దేవుడు నీకు ఇచ్చిన అధికారము నీవు మరిచేలా చేస్తాడు. నిన్ను ప్రార్థించకుండా చేసి ఆయన సన్నిధికి దూరం చేస్తాడు. తద్వారా ఆయన యందు విశ్వాసాన్ని నువ్వు కోల్పోతావని, విశ్వాసంలో చల్లారిపోతే నీవు ఆత్మలో బలహీనుడవవుతావు. నీవు బలహీనుడుగా ఉన్నప్పుడు సాతానికి నీ జీవితం పట్ల ఆధిక్యతను వహించడం మరింత సులువవుతుంది. ఈ మాటలు వింటున్న నీవు ఓ సహోదరి సహోదరుడా, దేవుడు నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నాడో జ్ఞాపకం చేసుకో. ఆయన స్వరూపాన్ని నీకు ఇచ్చి ఈ సృష్టి మీద అధికారం ఇచ్చి ఆయన నామ అధికారాన్ని నీకు ఇచ్చారు. ఈ దినమే ఆయన నీకు ఇచ్చు అధికారముతో, అంటే యేసు నామములో సాతాన్ని ఎదిరించు. సమస్తమైన చీకటి శక్తులను ఆయన నామంలో బంధించు. క్రమం తప్పకుండా అనుదినము ఆయన సన్నిధి చేరి ప్రార్థించు. ఆయన వాక్యాన్ని ధ్యానించు. నీ పట్ల దుష్టుడికి ఏ విధమైన అధికారం లేదని నీ నోటితో ఉచ్చరించు. ఈ విధంగా నీవు చేసినట్లయితే సాతాను బలహీనపడతాడు, నీవు ఆత్మలో బలపడతావు. నీవు నీ జీవితం పట్ల సాతానికి అధికారము ఇవ్వక దేవుడు నీకు ఇచ్చిన అధికారముతో దుష్టుడిని జయించు. అపవాది యొక్క పతనాన్ని నీవు చూస్తావు. లూకా సువార్త పదవ అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాలు మనం చూసినట్లయితే, ఆయన శిష్యులు ఆయన నామము వలన దయ్యములు వారికి లోబడుట చూచి సంతోషముతో ఆయన వద్దకు వచ్చి తెలియపరిచినప్పుడు ఆయన చెప్పిన మాట ఏంటంటే, ఇదిగో మెరుపు వలె సాతాను ఆకాశం నుండి పడుట నేను చూచి తిని అని అంటారు. ఈ దినాన్న నీ ప్రార్థన బట్టి సాతాను ఓటమి పాలైన ప్రతిసారి దేవుడు నీకు సెలవిచ్చే మాట ఏంటంటే, సాతాను మెరుపు వలె పడుట నేను చూచి తిని అని అంటారు. నేను ఎందుకు పనికిరాని దానను, ఎందుకు పనికిరాని వాడను అని నీవు ఈ దినాన్ని అనుకున్నట్లయితే అట్టి ఆలోచన నీకు దుష్టుడు పెట్టేదని గ్రహించు. ఈ రోజున దేవుడు నీతో చెప్తున్నాడు, బిడ్డా జ్ఞాపకం చేసుకో, నేను నీకు అనుగ్రహించిన అధికారాన్ని పోరాడు దుష్టుడితో. వాడు ఓడినవాడు, వాడు బలహీనుడు. నా అధికారం ఉన్న నీవు జయాన్ని పొందుతావు. ధైర్యం తెచ్చుకో, దుష్టుడికి భయపడకు. నీ దేవుడు గొప్పవాడు, విజయశీలుడని గుర్తెరుగు. దేవుడు నిన్ను దీవించునుగాక. ఆమెన్.